C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఘనంగా నిర్వహించారు. రంజాన్ మాసం సందర్భంగా మంగళవారం సాయంత్రం తాండూరు పట్టణం చెన్గేష్పూర్ రోడ్డు మార్గంలోని క్లాసిక్ గార్డెన్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రోహిత్ రెడ్డి తండ్రి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు విఠల్ రెడ్డి, బాబాయ్ శ్రీశైల్ రెడ్డితో పాటు పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ ఇఫ్తార్ విందుకు తాండూరు పట్టణంతో పాటు వివిధ మండలాలకు చెందిన ముస్లిం సోదరులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఇఫ్తార్ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం వారు ముస్లిం సోదరులకు పలహారాలు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రంజాన్ పండుగలో భాగంగా నిర్వహించే ఇఫ్తార్ విందులు మత సామరస్యతను చాటుతాయన్నారు. పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు.
इरशाद फरमाया कि अल्लाह इरशाद फरमाता है, रोज़ा मेरे लिए है और नहीं कहीं अपने माल की ज़कात निकालने की कोशिश करें। इनकी नमाज से पहले पहले साहिब निसाब के यहाँ हो जाए, उनकी मालिक। रोज़ा खोल दीजिए। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। के साथ साथ आप खाना भी खा लीजिए। बाजू नमाज का एहतमाम है। मैं उम्मीद करता हूँ कि आप तमाम पुरसुकून अंदाज में खाना खाकर बाजू वाले हमारे के सामने आ जाएंगे ताकि बाजू हम नमाज मगरिब अदा कर सकें।
కోరుతా ఉన్నాను. అట్లాగే పైలట్ రోహిత్ రెడ్డి గారు ఈరోజు అనివార్య కారణాల వల్ల రాలేకపోయింది, కానీ ఆయన మనసంతా మీ దగ్గరనే ఉన్నది. ఈరోజు పెద్దలు మాన్యులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఎప్పుడూ ముస్లిం కమ్యూనిటీకి ఒక పక్షపాతిగా ఉంటాడు. ఆయన ఆయన ఎప్పుడు గంగా జమున తహజీబ్ అని చెప్తా ఉంటాడు. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, సమాజం బాగుండాలని కోరుకుంటాడు. ఈ రంజాన్ మాసం అందరికీ, ఇటు ముస్లింలకే కాకుండా అటు హిందూ సోదరులందరికీ కూడా ఒక సామరస్యపూర్వకమైన ఒక వాతావరణాన్ని కల్పించాలి, తాండూరు చల్లగా ఉండాలి అని అందరికీ కూడా కోరుతూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
बहुत बहुत शुक्रिया अदा करता हूँ। आप लोग आप लोग सबको रमजान मुबारक।
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.